హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర నిల్వ పచ్చడి అనమాట. చూసారు కదా ఈ గోంగూర నిల్వ పచ్చడిని ఎంత బాగుందో చూడండి. గోంగూర అంటే చాలా అందరికీ ఇష్టమే కదా. అందులో కూడా ఈ గోంగూరలో ఐరన్ ఉంటుంది అనమాట. చక్కగా ఇలా చేసేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మీకు ఈ గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ గోంగూర నిల్వ పచ్చడికి గోంగూర అనమాట ఒక మూడు కట్టలు పెద్ద కట్టలు తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా ఇలా ఒలుసుకొని కడిగేసి ఆరబెట్టేసాను అనమాట. ఒక గంట రెండు గంటలు ఆరబెట్టాను, నిమ్మ అనేది లేకుండా ఆరబెట్టేసాను. అలాగే స్టవ్ మీద బౌల్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాం కదా. ఎండుమిర్చి అనమాట. మామూలుగా మనం పచ్చడికి మా గోంగూర పచ్చడికి ఎలా తీసుకుంటామో అలాగే కొంచెం అదే స్పైసీతో తీసుకోవాలన్నమాట. కొంచెం ఎండుమిరపకాయలు, మీరు కారం ఎలా తింటారో కారానికి తగ్గట్టే ఎండుమిర్చి. ఈ ఎండుమిరపకాయలు మాడిపోకుండా మన్ సిమ్లో పెట్టుకొని మంచి కలర్తో ఫ్రై చేసుకోవాలి. మాడిపోయాయంటే పచ్చడి అయితే చేదొస్తుందండి. ఏ పచ్చడైనా సరే చే ఈ ఎండుమిరపకాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, వేరే బౌల్లో తీసేసి పెట్టేసుకుందాము. అదే ఆయిల్లోకి మనం మనం రెడీ చేసుకున్న ఈ గోంగూర కూడా వేసేసుకోవాలి. దీన్ని ఎర్ర గోంగూర అంటారండి. అదే తెల్ల గోంగూర అనుకోండి, పులుపు ఎక్కువ ఉండదు కాబట్టి కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. ఈ ఎర్ర గోంగూరకు మాత్రం చింతపండు అస్సలు అవసరమే లేదు. దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలా. అలాగే మనం ఆ పచ్చళ్ళలోకి ఏంటంటే మెంతులు అనమాట. మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూన్ అనమాట. నేను మీకు ఈ వీడియో పె చూపించలేదు. ఇవి కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలి. దోరగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు. ఈ గోంగూరలో నీళ్ళు అనేది అసలు వేసుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. నిల్వ పచ్చడి కదండి, గోంగూర నిల్వ పచ్చడి కదా ఇది, నీళ్ళు అనేది అసలు తగలకూడదు అనమాట. ఈ గోంగూర ఇంకా మగ్గాలన్నమాట. కొంచెం బాగా మగ్గనిద్దాము. ఈ లోపు ఏంటంటే మనం మిక్సీ జార్ ఒకటి తీసుకున్నాం కదా, తీసుకొని ఆవాలు మెంతులు మనం ఫ్రై చేసుకున్నటువంటి మెంతులు ఆవాలు, అలాగే తెల్లగడ్డలు అనమాట. ఒక తెల్లగడ్డ వేసేసుకోండి, పొట్టు ఒలుసుకున్న తెల్లగడ్డలు, రుచికి సరిపడా ఉప్పు, కల్లుప్పు అనమాట. అలాగే మనం ఫ్రై చేసుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ఈ ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
గోంగూర చూడండి చక్కగా గుజ్జు అయిపోయింది చూసారా, బాగా మెత్తగా, మరీ అంత ముదురుది కాకుండా అంత లేతది కాకుండా తీసుకుంటే గోంగూర గోంగూర నిల్వ పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా సరిపోతుంది అనమాట. బాగా గుజ్జు అయిపోయింది, అసలు ఎక్కడ ఆకున్న ఆనవాళ్ళు కూడా లేదండి, మనం దంచినట్టే నూరుకున్నట్టే ఉంది. ఇలా సరిపోద్ది అనమాట. దీన్ని స్టవ్ నుంచి దించేద్దాము. మనం ఆ పచ్చడి తాలింపు పెట్టుకోవాలి కదా, అందుకని కొంచెం ఆయిల్ తీసుకున్నాను అనమాట. ఒక వంద గ్రాముల ఆయిల్ తీసుకున్నాను. ఒక స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపట్లాడాలి. ఒక స్పూన్ పచ్చెనపప్పు, అలాగే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక తె తెల్లగడ్డని పొట్టు తీసుకున్న తెల్లగడ్డని కచ్చాపచ్చిగా కొంచెం అలా దంచుకోవాలి. ఈ దంచుకున్న దాన్ని కూడా ఆ తాలింపులో వేసేసుకుందాము. అలాగే కరివేపాకు అనమాట, రెండు రెమ్మల కరివేపాకు. మనకి తాలింపు అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనం గోంగూర బాగా ఉడకబెట్టుకున్నాం కదా నూనెలో, ఈ ఉడకబెట్టుకున్న దాంట్లో మనం రెడీ చేసుకున్న ఈ ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, ఎండుమిర్చి పౌడర్ మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. గంధం అయిపోయిందండి పచ్చడి, అసలు మనం అసలు నూరాల్సిన అవసరమే లేదు, మిక్సీ కూడా పట్టుకోవాల్సిన అవసరమే లేదు. చూసారు కదా, నేనేంటంటే కొలతల ప్రకారం కొంచెం సింపుల్గా నేర్చుకునే వాళ్ళకి బాగుంటుంది అని చెప్పి కొంచెమే చేస్తున్నాను అనమాట. ఒక మూడు కట్టలు తీసుకున్నాను గోంగూరని. అలాగే మనం తాలింపు రెడీ చేసుకున్నాం కదా, తాలింపు వేసుకోవటానికి ఆ తాలింపు దినుసులు కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఇలా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి పచ్చడి మొత్తము. అసలు చాలా కమ్మటి వాసన వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. గోంగూర అంటే అందరికీ ఇష్టమే కదా, ఇష్టం లేని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. మీరు కూడా ఈ గోంగూర పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. బాగా మిక్స్ చేసుకోవాలి ఇది. మనం ఉప్పు ఒకటి చూసుకుంటే సరిపోద్ది అనమాట. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే మనకైతే నిల్వ పచ్చడి అయితే ఈ గోంగూర పచ్చడి నిల్వ పచ్చడి ఎన్ని రోజులైనా ఉంటుందండి అసలు. కానీ అప్పటికప్పుడు చేసుకుంటుంటేనే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు అంటే ఇప్పుడు ఇది చేసామనుకోండి వస్తుంది, ఇది ఒక పదిహేను ఇరవై రోజుల వరకు వస్తుంది. మనకి ఏదైనా కూరలు ఏమి లేనప్పుడే కదా మనం వాడతాము.
ఫైనల్గా అయితే చూసారు కదా, మన గోంగూర నిల్వ పచ్చడి అనేది చక్కగా రెడీ అయిపోయిందండి. అసలు ఎంత టేస్ట్ ఉందంటే అసలు సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట.